Nigha TV news కు స్వాగతం.
నాలాంటి మీరు తయారు చేసిన కార్యకర్త, మీరు తయారు చేసిన నాయకుడికి మళ్ళీ అన్యాయం జరగద్దన్నా, మళ్ళీ అన్యాయం జరగద్దన్నా.
కరీంనగర్లో బండి సంజయ్ మరియు రాజ్ ఠాకూర్ బైక్ ర్యాలీ పెద్ద ఎత్తున నిర్వహించారు. నిర్వహించిన అనంతరం పబ్లిక్ మీటింగ్లో వారి మాటల్లో విందాం.
మాలాంటి ధర్మ రక్షకులను మీరు ప్రోత్సహించకుంటే, మాలాంటి ధర్మ రక్షకులను మీరు గెలిపించకుంటే, మాలాంటి ధర్మ రక్షకులను గెలిపించడానికి ఈ యువత సమయం ఇవ్వకుంటే, మాలాంటి ధర్మ రక్షకులను భుజానేసుకొని మీరు తిరగకుంటే మా భుజాన కాషాయపు జెండా ఉండే పరిస్థితి లేదన్నా. ధర్మం రక్షింపబడాలంటే, ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం రక్షింపబడాలంటే, అభివృద్ధి చెందాలంటే పక్కా మీ బండి సంజయ్ని గెలిపించాలి. అక్కడ నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి చేయాల్సిన అవసరం మీకుందని, వాళ్ళ మనకుందన్న, దేశానికి అవసరం ఉందన్న. సిగ్గుండాలే కేసీఆర్. ఫోన్ ట్యాపింగ్ చేసి ఆ రహస్య సమాచారాన్ని ధ్వంసం చేసిన మూర్ఖుడు కేసీఆర్. దేశ భద్రతకు సంబంధించిన రహస్య సమాచారాన్ని, టెర్రరిస్టులకు సంబంధించిన రహస్య సమాచారాన్ని పూర్తిగా ధ్వంసం చేసిన మూర్ఖుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఏమైందండి రేవంత్ అన్న, ఏమైంది? నువ్వే ఏంటి కదా దేశ భద్రత రహస్య సమాచారాన్ని కేసీఆర్ ధ్వంసం చేసిండని, టెర్రరిస్టుల సమాచారాన్ని కేసీఆర్ ధ్వంసం చేసిండన్నావు కదా, మరి ఎందుకు కేసీఆర్ లోపటేస్తలేవే? ఇప్పటికి భారతీయ జనతా పార్టీ ఉంటే కేసీఆర్ తీసుకుపోయి పొక్కలేసి ఈ పంతం మడదంతో మన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడుతుంది. దేశంలో నరేంద్ర మోడీ గారు ఇళ్లలో పాకిస్తాన్ లో గుసాయించి ఏ విధంగా సర్జికల్ స్ట్రైక్ చేసిండో, ఈయన కేసీఆర్ ఫామ్ హౌస్లకు గుసాయించి పక్కా సర్జికల్ స్ట్రైక్ చేసే దమ్ము పక్క భారతీయ జనతా పార్టీకి తప్ప ఏకి లేదన్నా. అరే దేశ భద్రత రహస్యాన్ని, సమాచారాన్ని ధ్వంసం చేస్తే ఊరుకుంటారా అన్న? కేసీఆర్ టెర్రరిస్టులో సమానం, టెర్రరిస్టులకు మద్దతు తెలిపిన విషయం దీని ద్వారా స్పష్టమవుతున్నది. నువ్వు నిజంగా దేశభక్తుని అయితే ఆ సమాచారాన్ని కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వాలి, కేంద్ర గూఢచార సంస్థలకు, మన సంస్థలకు ఇవ్వాలి. వాళ్ళకి ఇవ్వకుండా నువ్వు ధ్వంసం చేస్తావంటే పక్కా కేసీఆర్ దేశ ద్రోహి, ఏ కేసీఆర్ కుటుంబం దేశ ద్రోహులన్న విషయాన్ని ఈ తెలంగాణ సమాజం గుర్తుంచుకోవాలి. వందల కోట్లు ఖర్చు పెట్టి ఇద్దరు ఒక్కటై వస్తున్నారన్నా. వాళ్ళిద్దరు గడిలకు వారసులను మొన్ననే చెప్పిరన్నా, చాలా పెద్దోళ్ళన్నా, ఇద్దరు ఒకటే అన్నా. ఇద్దరి లక్ష్యం ఏంటంటే బండి సంజయ్ని ఓడగొట్టాలన్నా. ఇద్దరు లక్ష్యం ఏంటంటే నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి చేయొద్దన్నా. ఇద్దరు లక్ష్యం ఏంటంటే ఈ కరీంనగర్ పార్లమెంట్ లో యువత హిందూ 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 రామ్ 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 అంటారు కాబట్టి రాముడు అనకుండా ఉండేటువంటి ఆలోచనతో మాత్రమే నా మీద కుట్రలు చేస్తున్నారు, నా మీద కుతంత్రాలు చేస్తున్నారు. ఇద్దరు రాత్రి కూర్చొని మాట్లాడారు. ఓటుకు 5,000 రూపాయలు ఇస్తున్నారు. మసీదులను కేంద్రంగా చేసుకొని పైసలు వంచే ప్రయత్నం చేస్తున్నారు. సమాచారం వచ్చింది. వాళ్లకు పైసలు ఇచ్చి గెలవాలనుకుంటున్నారు, వాళ్ళ ఓట్లతోనే గెలవాలనుకుంటున్నారు. ఈ సమయంలో హిందూ సమాజం జాగృతం కాకుంటే, ఈ సమయంలో హిందూ సమాజం చైతన్యవంతం కాకుంటే, ఈ హిందూ ధర్మానికి హేళన చేసేటువంటి వ్యక్తులకు ఇంకా ప్రోత్సాహం ఇచ్చిన విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకొని, ఇలా కేసీఆర్ ఇచ్చింది నిన్న ఏం మాట్లాడినా ఈ కరీంనగర్లో యువత ఆలోచించలే. హైదరాబాద్ లో యువత ఉన్నా కూడా, వరంగల్లో యువత ఉన్నా కూడా, ఆదిలాబాద్ లో యువత ఉన్నా కూడా, ఎక్కడ యువత ఉన్నా కూడా రండి కరీంనగర్ రండి, కరీంనగర్ రండి, కాషాయపు జెండా చేత పట్టండి. ఏ చౌరస్తాలో కేసీఆర్ వచ్చి ముస్లింలందరూ ఒక్కటిగండి, బండి సంజయ్ని ఓడగొట్టండి అని చెప్పి కేసీఆర్ అన్నప్పుడు స్పందించని వ్యక్తి హిందువే కాదన్నా, స్పందించని యువకుడు హిందువే కాదన్నా. ఒక్కసారి హిందుగాను బొందుగానంటే ఈ కరీంనగర్ గడ్డ మీద కేసీఆర్ పార్టీని బొందబెట్టిన సన్నివేశాన్ని కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలు ఆలోచించాలి. అదే కేసీఆర్ మళ్ళా కరీంనగర్కి వచ్చి తుర్కోలను ఒక్కటిగా పట్టున్నారు, మనము ఒక్కటి కామట. ఇలా కేసీఆర్ కు ఓట్లేస్తే, కాంగ్రెస్ పార్టీకి ఓట్లేస్తే వాళ్ళు గెలిస్తే తుర్కోల ఓట్లతోనే గెలిచిందంటారు తప్ప మీ హిందువుల ఓట్లతో గెలవలేవని చెప్పి తప్పకుండా అనే ప్రమాదం ఉంది. నేను చేసిన కేసీఆర్ సవాల్ చేస్తా, కేసీఆర్ నేను హిందూ ఓట్ బ్యాంక్ ద్వారా పక్కా గెలుస్తున్నా, హిందూ ఓట్ బ్యాంక్ ద్వారా పక్కా గెలుస్తున్నా, హిందూ ఓట్ బ్యాంక్ ద్వారా నేను గెలిస్తే ఇవాళ నువ్వు రాజకీయ సన్యాసం తీసుకుంటావా చెప్పు, నా సవాలుకు సిద్ధంగా. నీకు ముస్లిం మీద నమ్మకం ఉంది కదా, ముస్లింలు ఓట్లేసి గెలిపిస్తారని నీకు నమ్మకం ఉంది కదా, ముస్లిం ఓట్లతోనే గెలుస్తా అని చెప్పి నీకు విశ్వాసం ఉంది కదా, నీకు దమ్ముంటే నా ఛాలెంజ్ స్వీకరించు. నేను కనుక ఓడిపోతే పక్కా రాజకీయ సన్యాసం తీసుకుంటా. ఏ రోజు నా నోటి నుంచి గాని నా నుంచి గాని హిందుత్వం గురించి మాట్లాడా, హిందూ ధర్మం గురించి మాట్లాడా, కాషాయపు జెండా చేతిలో పట్టుకోను రాముని గురించి మాట్లాడా. నా సవాల్కు కేసీఆర్ సిద్ధమా? నా సవాలు స్వీకరించే దమ్ము ఇలా కేసీఆర్ కుందానంచాలి. ఇలా కరీంనగర్ కాపాడుకున్నది నేనన్నా. మీరందరూ అర్ధరాత్రి ఇంట్లో మీ భార్య పిల్లలతోని మీ కుటుంబ సభ్యులతోని ప్రశాంతంగా పడుకుంటే అర్ధరాత్రి కలెక్టరేట్ లో దేవాలయం ధ్వంసం చేస్తే బయటికొచ్చి ప్రాణాలకు తెగించి కొట్లాడింది బండి సంజయ్. అరే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అయితే అర్ధరాత్రి ఇలా నల్ల జెండాలతోని పాకిస్తాన్ కు అనుకూలంగా ఇండియా గెలిచిందని నిరసన వ్యక్తం చేస్తే ఒక్కొక్కరిని బట్టలు ఊడదీసి రాజీవ్ చౌక్ లో ఉరికిచ్చి కొట్టింది బండి సంజయ్. అరే కోర్టు చౌరస్తాలో రోడ్డు కట్టంగా ఉన్న చెట్టును ఇలా మసీద్ పేరుతోని నిర్మించే ప్రయత్నం చేస్తే మీరెవ్వరూ మాట్లాడలేదన్నా. మీకు ప్రతినిధిగా, ఈ ధర్మ రక్షకుడిగా నేను ఆ చౌరస్తాలో చెట్టును వేర్లతో సహా నరికేసి ఇలా ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చేసి జైలుకు పోయిన వ్యక్తి మీ బండి సంజయ్ అన్న. ఇన్నిసార్లు జైలుకు పోయినన్నా, ఇన్నిసార్లు లాఠీ దెబ్బలు తిన్నా, ఇన్ని కేసులు మీకోసం భరించిన, ఈ కరీంనగర్ పార్లమెంట్ లో రైతులకు ఇబ్బంది వస్తే నేనొచ్చిన, 317 జీవోకు తీసుకొస్తే నేనొచ్చి కొట్లాడినా, ఆర్టీసీ కార్మికులకు ఇబ్బంది వస్తే నేను కొట్లాడినా, యువతకు నిరుద్యోగ సమస్య మీద నేను కొట్లాడినా, ఈ కరీంనగర్ సమస్యల పరిష్కారం కోసం నేను కొట్లాడినా. ఈ ఇద్దరు అభ్యర్థులు ఏ రోజైనా ఈ సమస్యల మీద కొట్లాడినా ఒక్కసారి ఆలోచించున్నా. ఈ దేశాన్ని కాపాడవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఇలా రేవంత్ రెడ్డి అని అంటున్నట సర్జికల్ స్ట్రైక్ జరిగిందని గ్యారంటీ ఏంది అని. రాన్న హెలికాప్టర్ కట్టేసుకొని పోతా, బార్డర్ లో దించేస్తా, బార్డర్ లో ఉన్న జవాన్లను అడుగు, సర్జికల్ స్ట్రైక్ జరిగిందని గ్యారంటీ ఏంది అంటే పక్కా వాళ్ళు గ్యారంటీ ఎట్లనో నీకు చేసి చూపెడుతున్న విషయాన్ని రేవంత్ రెడ్డి అని గుర్తుంచుకోవాలి. ఇలా ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలు ఈ దేశ జవాన్ల యొక్క త్యాగాలను, ఈ దేశ జవాన్ల యొక్క ధైర్యాన్ని అబాసు పాలు చేసే విధంగా ఉన్నాయన్న విషయాన్ని ఈ తెలంగాణలోని యువత గుర్తించాలి. ఇదే రేవంత్ రెడ్డి అన్న గతంలో మోడీ హీరో, మోడీ లేకుంటే దేశం లేదు, మోడీ లేకుంటే పాకిస్తాన్ వాడు వస్తాడు, మోడీ లేకుంటే బంగ్లాదేశ్ వస్తాడని చెప్పి ఇదే రేవంత్ రెడ్డి అన్న మాట్లాడిన విషయాన్ని ఒక్కసారి మీరు గుర్తుంచుకోండి. రేవంత్ అన్న, నీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే గోకుల్ చాట్ బాంబు బ్లాస్ట్ జరిగింది, దిల్సుఖ్ నగర్ బాంబు బ్లాస్ట్ జరిగింది, లుంబిని పార్క్ బాంబు బ్లాస్ట్ జరిగింది. కానీ నా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయినాక 10 సంవత్సరాలు ఎక్కడ బాంబు బ్లాస్ట్ కదా, సుధీర్ బాబు బ్లాస్ట్ కూడా జరగని విషయాన్ని రేవంత్ అన్న గుర్తుంచుకోవాలి, రేవంత్ రెడ్డి గారు గుర్తుంచుకోవాలి. ఈ రోజు సర్జికల్ స్ట్రైక్ గురించి మాట్లాడుతున్నట్టే రాబోయే రోజుల్లో సర్జికల్ స్ట్రైక్ లాంటి విషయాలను ఇలా కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది. నాలాంటి మీరు తయారు చేసిన కార్యకర్త, మీరు తయారు చేసిన నాయకుడికి మళ్ళీ అన్యాయం జరగద్దన్నా, మళ్ళీ అన్యాయం జరగద్దన్నా. మాలాంటి ధర్మ రక్షకులను మీరు ప్రోత్సహించకుంటే, మాలాంటి ధర్మ రక్షకులను మీరు గెలిపించకుంటే, మాలాంటి ధర్మ రక్షకులను గెలిపించడానికి ఈ యువత సమయం ఇవ్వకుంటే, మాలాంటి ధర్మ రక్షకులను భుజానేసుకొని మీరు తిరగకుంటే మా భుజాన కాషాయపు జెండా ఉండే పరిస్థితి లేదన్నా. ధర్మం రక్షింపబడాలంటే, ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం రక్షింపబడాలంటే, అభివృద్ధి చెందాలంటే పక్కా మీ బండి సంజయ్ని గెలిపించాలి. అక్కడ నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి చేయాల్సిన అవసరం మీకుందని, వాళ్ళ మనకుందన్న, దేశానికి అవసరం ఉందన్న.